దేశసేవ కంటే దేవతార్చన లేదు, దేశసేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరతకు మించిన చావు లేదు, స్వార్థపరతకు మించిన చావు లేదు, సానుభూతి కంటే స్వర్గంబు లేదయా, సానుభూతి కంటే స్వర్గంబు లేదయా, లలిత సుగుణ జాన తెలుగు బాల. దేశ సేవ కంటే దేవుని అర్చన ఏమీ లేదంటాడు. ఉదాహరణకు అనుకోండి, మనం చెప్పుకోవాలంటే మన ఇల్లు బాగుంటేనే మన ఇంట్లో వాళ్ళందరూ సురక్షితంగా ఉంటారు. మన దేశం బాగుంటే మన దేశంలో ఉన్న వాళ్ళందరం సంతోషంగా సుఖంగా ఉంటాము. ఇది పెద్ద రహస్యమైన విషయం కాదు. ఇక అదేవిధంగా ప్రపంచమంతా సుఖంగా సంతోషంగా దాన్ని ప్రపంచానికి ఎటువంటి ఆపద రాకుండా కాపాడితేనే ప్రపంచంలో ఉన్న మానవులందరూ సంతోషంగా సుఖంగా ఉంటారు. ఇదే విషయాన్ని దేశ సేవ కంటే దేవతార్చన లేదు, స్వార్థపరతకు మించిన చావు లేదు. స్వార్థమే అన్నిట్లలో, స్వార్థమే అన్నిట్లలో స్వార్థమే. ఏం కొంటపోతామని మనం? అసలు మనకు కావాల్సింది ఏంటంటే అందరు సురక్షితంగా ఉంటే మనం సురక్షితంగా ఉన్నట్టే కదా. అదే అర్థం చేసుకోము మనము. అది బాగా కొద్దిగా బాగా డీప్గా ఆలోచించి అర్థం చేసుకుంటే అర్థమైపోద్ది. దీనిలో ఏమీ లేదు. మన ఇల్లు మంచిగుంటే, మనం మంచిగా ఉంటే, మన ఇల్లు సురక్షితంగా ఉంటే మన ఇంట్లో వాళ్ళందరూ సుఖంగా ఉంటారు. మన ఊరు, మన దేశం, మనందరం మంచిగా ఉంటే మన దేశం మంచిగా ఉంటుంది, మన దేశం అంతా మంచిగా ఉంటుంది, ప్రపంచం అంతా మంచిగా ఉంటుంది. అందు గురించి ఈ విధంగా మనం అందరం మంచిగా ఉండడానికి సర్వే జనా సుఖినో భవంతు.